Good evening friends. సాయంత్రం ఇంటి దగ్గర నుంచి 6 గంటలకు బయలుదేరాను. బయలుదేరేటప్పుడు మా అమ్మాయి ఏం చెప్పిందంటే, నాన్న నువ్వు ఆల్తాఫాలోకి టిఫిన్ చేయడానికి కానీ వెళ్తే మాకైతే కిచిడి తేవటం మటుకు మర్చిపోద్దని చెప్పింది. అంటే నేను ఇంటికాడ చెప్పకుండా ఒక రోజు సాయంత్రం పోయి తింటాను. అక్కడ ఒక రోజు కానీ తింటే మనం రెండో రోజు బండి అక్కడికి వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా. ఇక్కడ మటుకు హోటలు శనివారము, ఆదివారం సాయంత్రం ఉండదు. మిగతా రోజులు అన్నిటి రోజులు ఉంటుంది. ఆదివారం ఉదయం ఉంటుంది. ఇక్కడ ఇలా గొప్పతనం ఏంటంటే కిచిడి అంటే కిచిడి కాదు, అది బిర్యానీ రైసు. పరోటా సూపర్గా ఉంటుంది, దోశ ఉంటుంది, శార్వా ఉంటుంది. శార్వాలో 2 రకాలు ఉంటుంది, చికెన్ శార్వా, టమాటో శార్వా. చికెన్లో వచ్చేసి 4 రకాలు ఉంటుంది వీళ్ళ దగ్గర. ఆదివారం మటుకు 4 రకాలు ఉంటుందంట. Chicken fry, chicken roast, chicken curry, chicken ఇగురు, 4 రకాలు ఉంటుందంట. చికెన్లోనే ఇన్ని రకాలు చేస్తారు వీళ్ళు. అక్కడ తినే వాళ్ళకి ఒక ముక్క ఫ్రీగా వేస్తారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది మెయిన్ రోడ్లో ఉందండి, NH 560 జాతీయ రహదారి పక్కన, కనిగిరి నుంచి పొదిలి పోయే రూట్లో. అటు నుంచి పొదిలి నుంచి మార్కాపురం నుంచి వచ్చే వాళ్ళకి Markapuram route, Podili route, Ongole route మొత్తం ఒకే రూట్ వెళ్ళి జంక్షన్ కానించి అటు పొదిలి వెళ్తుంది, డైరెక్ట్గా వెళ్ళిపోయింది మార్కాపురం రూటు. ఇటు తిరిగితే ఖమ్మం వెళ్ళిద్దండి. ఆ జంక్షన్ కాడి నుంచి మాకు మొత్తం మా టౌన్ నుంచి వెళ్ళే రోడ్డు అది, NH 565 జాతీయ రహదారి. ఒంగోలు రూట్ కూడా అదే అంటారు, పొదిలి మీదకి వెళ్ళిద్ది. ఇక్కడైతే నేనైతే దోశ తీసుకున్నాను. దోశ అంటే మనం జనరల్గా ఇక్కడ సాయంత్రం కరెక్ట్గా 5 గంటల నుంచి స్టార్ట్ అయ్యిద్ది. 5 గంటల టైంలో కానీ వెళ్ళామంటే 5 నుంచి 6 లోపల సూపర్ టేస్ట్గా ఉంటుంది. అప్పటికంటే అప్పుడంతా అప్పుడే చేసి ఉంటారు కాబట్టి మనం వెళ్ళారు కొంచెం టైం పడుతుంది, అయినా కూడా చాలా బాగానే ఉంటుంది వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఉన్న విచిత్ర గొప్పతనం ఏంటంటే 2 రకాల మసాలాలు వేస్తారు, మళ్ళీ చికెన్ వేస్తారు, మళ్ళీ టమాటా శారు వేస్తారు. నేనైతే గుడ్డు తీసుకున్నా, 2 దోశ తీసుకున్నా. ఇంట్లో వీళ్ళకైతే కిచిడి తీసుకొచ్చా, వస్తా వస్తా కిచిడి తీసుకొచ్చా. చాలామంది అడుగుతున్నారు కదా ఆల్తాఫా ఆల్తాఫా ఎక్కడని. మాకు చెప్తున్నా కదా, మార్కాపురం నుంచి, ఒంగోలు నుంచి, పొదిలి నుంచి వచ్చే వాళ్ళకి కనిగిరి ఎంట్రన్స్లో నేషనల్ హైవే పక్కనే ఉంటుంది, ఆనుకొని ఉంటుంది, రోడ్డు ఆనుకొని కనిగిరి ఎంట్రన్స్లో ఉంటుంది ఇది. ఈ హోటల్ దాటితేనే కనిగిరి టౌన్ ఎంటర్ అయిపోద్ది ఇంక పూర్తిగా. జాతీయ రహదారి 565. అటు నుంచి ఇంకా మనకి ఇప్పుడు బైపాస్ అది బ్రిడ్జి కూడా పూర్తి అవుతుంది కాబట్టి తొందరలో ఇంకా టౌన్లోకి ఎంటర్ కాకుండా బైపాస్కి బైపాస్లు అంటారు దీన్ని, బైపాస్ దగ్గరలో ఉంటుంది ఇది హోటల్. ఈ ఆల్తాఫ్ అంటే మా ఊర్లో పొరాటా కిచిడి అంటే ఫేమస్ అని చెప్పాను కదండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రత్యేకత. వీళ్ళ దగ్గర సాయంత్రం పూట టౌన్లో వాళ్ళందరూ వెళ్తుంటారు, ఉదయం పూట సాయంత్రం పూట కూడా ఊరికి బైకులు ఉన్న వాళ్ళందరూ వెళ్తారండి. టౌన్ సెంటర్ నుంచి అయితే 3 కిలోమీటర్ల దూరము, మేముండి ఇంటి దగ్గర నుంచి 3.5 కిలోమీటర్లు అయినా కూడా నేను అటు బైపాస్ సాయంత్రం పూట అటు ఊరు బయటకు వెళ్ళి కాసేపు ప్రకృతిలో గడిపి మళ్ళీ టౌన్లోకి వచ్చేటప్పుడు ఆ బైపాస్లోంచి ఇలా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసి టౌన్లో నుంచి ఇంటికి వచ్చేస్తాను అన్నమాట. రోజువారీ కార్యక్రమం ఇలా జరుగుతుంటుంది. అంటే డైలీ పోయి తినలేను, వీళ్ళు మసాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా తినలేము, రెగ్యులర్గా తినలేము. కానీ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది. వీళ్ళ దగ్గర చికెన్ ఫ్రై కానీ, చికెన్ రోస్ట్ కానీ, చికెన్ కర్రీ కానీ, 2 రకాల మసాలాలు కానీ ఇవన్నీ చేస్తారు. టమాటో షెర్వా కూడా సూపర్ అద్భుతంగా ఉంటుంది. చూశారు కదా, హైవే రోడ్డు పక్కనే కనిగిరి ఎంట్రన్స్లో ఉంటుంది.
మా కనిగిరి టౌన్లోకి ఎంటర్ కావాలంటే మార్కాపురం నుంచి, పొదిలి నుంచి, ఒంగోలు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎంట్రన్స్లోని హోటల్ దగ్గర, కనిగిరి ఎంట్రన్స్లోనే. మా టౌన్లో వాళ్ళందరూ సాయంత్రం వస్తే అందరూ ఇక్కడికే వెళ్ళి తింటారు. చాలామంది వెళ్తారు. బండ్లు ఉన్న వాళ్ళందరూ మటుకు వస్తారండి. అంటే ఇది టౌన్ దాటి ఉంటుంది కాబట్టి, టౌన్ ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి బైక్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికే వచ్చి సాయంత్రం పూట కంపల్సరీగా వచ్చి టిఫిన్ చేస్తారు. చూడండి, అంత దూరంలో హోటల్ ఉండి జరుగుతుందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి వాళ్ళు ఎంత క్వాలిటీ, ఎంత టేస్ట్ ఇస్తారు. నేనైతే దోశ తినేసేసి ఇంటికి వస్తా వస్తా మా అమ్మాయి కిచిడి అడిగింది కదా, కిచిడి తీసుకుని వచ్చాను. వాళ్ళు ఇంటికాడ కిచిడి తిని వాళ్ళు ఎలా ఉందో చెప్తారు, వినండి. కిచిడి అంటే కిచిడి కాదండి, బిర్యానీ రైస్ ఇస్తారు సాయంత్రం పూట. పొద్దుపూట కిచిడి, సాయంత్రం పూట బిర్యానీ రైస్. వాళ్ళు చెప్తారు, వినండి వాళ్ళ మాటల్లో. నేను ఆల్తాఫాలో దోశ తిన్నానండి. ఆల్తాఫాలో పొరాటా అయినా దోశ అయినా కిచిడి అయినా బాగుంటుంది. అక్కడికి పోతే మటుకు మా అమ్మాయి కిచిడి అంటే సాయంత్రం పూట బిర్యానీ చేస్తారు వాళ్ళు. బిర్యానీ రైస్, టమాటా షేర్వా దొరుకుద్ది, చికెన్ షేర్వా దొరికిద్ది. షేర్వాలు 2-3 రకాల, రెండు రకాలు, ఒక రకం షేర్వా టమాటా షేర్వా, 2 రకాల మసాలాలు, చికెన్ ఫ్రై 4 రకాలు దొరికిద్ది వాళ్ళ దగ్గర. ఈ సండే రోజు అయితే ఇది బిర్యానీ రైస్ చేస్తారు సాయంత్రం పూట.
మసాలా వేసారా?
పొద్దున పూట అయితే 50 రూపాయలు తీసుకుంటారు, సాయంత్రం పూట 60 రూపాయలు తీసుకుంటారు. మా ఇంట్లో అయితే మాకు ముగ్గురు సరిపోయేది. ఇప్పుడు వాళ్ళిద్దరు తినంగా కూడా మిగిలిద్ది. అందుకని నేను అక్కడ 2 దోశ తిని ఒక గుడ్డు తీసుకొని తిని వచ్చాను. ఆల్తాఫా అని మీరు అడుగుతున్నారు కదా, ఆ వీడియో కూడా పెడతా చూడండి. ఎలా ఉంది కిచిడి? తిన్నారు ఇంకా తినలేదా?
ఒక ఫ్రీగా ఒక చికెన్ ముక్కేశారు నాన్న.
ఫ్రై, చికెన్ ఫ్రై మొక్క ఒకటి వేసారు ఫ్రీగా.
నాకు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి నిజంగా.
ఎట్టుందమ్మా?
అమ్మ పక్కన కూర్చుంటే అమ్మ నా మీద వేస్తుంది, దూరం కూర్చుని తింటున్నా. చికెన్ ముక్క ఫ్రీ వేసారు, తినని. నేను వెళ్ళి ఇది కడుక్కొచ్చుకున్నా మళ్ళా.
నువ్వు తిను.
తింటాలే తింటాలే కానీ
బాగుంది నాన్న.
నేను చెప్పకుండా నేను తినేస్తే నా మీద గొడవ పెట్టుకుంటుంది మా అమ్మాయి అయితే కంపల్సరీగా. ఇంటికి వచ్చి నేను టిఫిన్ ఎక్కువ తినలేకపోయినా వీళ్ళ కోసమని మళ్ళీ అబద్ధం ఆడి ఒక్కసారి తింటాను.
అవును, నువ్వు తిన్నప్పుడు మేము తినాలి కదా.
అన్ని వంతులు పెట్టుకుంటారు, సమ హక్కుల కోసం పోరాడుతుంటారు. సాయంత్రం పూట మా ఊర్లో Ongole road, Podili road, Markapuram road, అన్ని రోడ్లు అదే జంక్షన్ దాకా అదే రోడ్డు. NH 565 రహదారి పక్కనే, మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది ఆల్తాఫా టిఫిన్ హోటల్.
ఇదో చికెన్ ముక్క ఫ్రీ.
చికెన్ ముక్క ఫ్రీగా వేస్తారు పార్సల్లో. అక్కడ తినే వాళ్ళు కూడా వేస్తారు. నేను 2 దోశ తీసుకున్నప్పుడు కాబట్టి నాకు వేయలేదు. పరోటాలు అయితే వేస్తారు వాళ్ళ దగ్గర. పరోటా, దోశ, ఈ బిర్యానీ రైస్ సాయంత్రం పూట. ఉదయం పూట అయితే కిచెన్ అంటారు, సాయంత్రం పూట అయితే బిర్యానీ రైస్ చేస్తారు. 10 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు, 60 రూపాయలు తీసుకుంటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అక్కడ తినేటప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. ఇంటికి వచ్చినా కూడా ఇంటికైతే కిచిడి బాగుంటుంది. అంటే శార్వాలంటే ఇన్ని రకాలు కట్టరు కాబట్టి అక్కడ తినే వాళ్ళకైతే 2-3 రకాలు వేస్తారు.
నాకేంటంటే వేడి వేడిగా ఉంటే ఇష్టం, కొంచెం చాలా టేస్ట్గా ఉంటుంది.
అక్కడి నుంచి నేను ఇక్కడ తీసుకొచ్చారు సల్లారిపేదలు 3 కిలోమీటర్లు, 3.5 కిలోమీటర్లు మేము ఉండి ఇంటికాడికి అక్కడికి. నీకు ఎలా ఉందమ్మా? నీకు కూడా అలాగే ఉందా?
నాకు నచ్చింది.
అది ఇదండి ఈరోజు మా డిన్నరు.
నాకు అంత ఏం లేదు, వేడిగా ఉండాలి అని.
అంటే పెందలాడ పోవాలి మనం. సాయంత్రం 6 గంటలకు 5:30 ఆ టైంలో పోతే వేడివేడిగా ఉంటుంది. నేను పోయేటప్పటికి 7:30 అయింది.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం కదా. నాకైతే షార్వా కిచిడి మాత్రం చెయ్యి కాలుతూ నోరు కాలుతుంటేనే నాకు బాగా తిన్నట్టు ఉంటుంది. అది సంగతి.
ఇది ఈరోజు వీడియో.